సజ్జల రవ్వతో తయారు చేసిన rava laddu. కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి ముక్క, రవ్వ, పుచ్చగింజల పప్పు, సన్ఫ్లవర్ గింజలు, దాల్చిన చెక్క, యాలకులు. స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి ఒక గ్లాసు రవ్వ వేసి దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక ఒక పాత్రలోకి తీసుకోవాలి. సజ్జల వల్ల ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలు ఉన్నాయి. మనం తినే ఆహారంలో రోజు ఒక కప్పు సజ్జ ఉపయోగించడం వల్ల పీచు పదార్థం లభిస్తుంది. ప్రేగులలో చేరకపోయిన కొవ్వు బయటికి వెళ్ళిపోతుంది. రవ్వ తీసి వేరే పాత్రలో వేసుకున్నాక మళ్ళీ పాత్ర స్టవ్ మీద పెట్టి అందులో డ్రై ఫ్రూట్స్ వేసి కొబ్బరి ముక్క దోరగా వేయించుకోవాలి. మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. కప్పు షుగర్, అరకప్పు బెల్లం వేసి అర గ్లాసు నీళ్లు పోసి తీగపాక వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. తీగపాకం వచ్చాక అందులో గ్లాస్ రవ్వ వేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే రోజు ఒక లడ్డు ఇవ్వడం వల్ల డ్రై ఫ్రూట్స్, సజ్జల వల్ల, బెల్లం వల్ల వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. హెల్త్కి చాలా మంచిది. బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఆరోగ్యానికి మేలు చేసే సజ్జ rava laddu పెద్దలు పిల్లలు ఎంతో ఇష్టకరంగా తింటారు. డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసి దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. అరకప్పు నెయ్యి దగ్గరికి కలుపుకొని తీసి ప్లేట్లో వేసుకొని లడ్డూలు తయారు చేసుకోవాలి. Healthy food, dry fruits powder, సజ్జ రవ్వ ఉండడం వల్ల మన చర్మ కాంతివంతంగా ఉంటుంది, హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది.
గుండె ఆరోగ్యం బాగుంటుంది సజ్జల వల్ల. సజ్జ జావ రోజు తాగడం వల్ల గుండె ఆరోగ్యం బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, నరాలు బలంగా ఉంటాయి, స్కిన్ ఆరోగ్యం బాగుంటుంది. ఇలా లడ్డులా తయారు చేసుకొని ఒక గాజు పాత్రలో పెట్టుకొని రోజు ఒక లడ్డు పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళకు ఇమ్యూనిటీ శక్తి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఎదుగుదలకు తోడ్పడుతుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తినే ఆహారం. చూడండి ఎంత బాగున్నాయో.